నమస్తే, నేను మీ సతీష్. నగిరి నంగనాచి తోలుమందం మాటలు అంటూ ఈ రోజున మాజీ మంత్రి వైసీపీ నాయకురాలు ఆర్కే రోజా పైన అటు తెలుగుదేశం పార్టీ శ్రేణులు అలాగే janasena శ్రేణులు కూడా మండిపడుతున్నటువంటి పరిస్థితి. కారణం ఏమిటి అంటే ఇటీవల ఆవిడ చేశారు కొన్ని వ్యాఖ్యలు. ఏదైతే కనుక జగన్మోహన్ రెడ్డి పిలుపునిచ్చినటువంటి రీకాలింగ్ చంద్రబాబుస్ మేనిఫెస్టో అనేటువంటి కార్యక్రమాన్ని నగిరి నియోజకవర్గంలో నిన్న నిర్వహించారు. మరి గడిచిన ఏడాది కాలంగా ఎక్కడున్నారో తెలియదు. అటు రోజా గారు మరి చెన్నైలో ఉంటున్నారా లేదంటే హైదరాబాద్లో షూటింగులు చేసుకుంటా ఉన్నారు. మరి జనాలు ఆవిడకున్నటువంటి ఆ ఎమ్మెల్యే పదవిని కూడా పీకేసి నువ్వు ఎమ్మెల్యేగాను మంత్రిగా అనర్హురాలివి అని చెప్పేసి అని తేల్చి ఎన్నికల్లో ఓడగొట్టేటప్పటికీ ఆ మధ్యన కొడాలి నాని ఏదో మాట్లాడు, ఏదైతే కనుక మాకేమైనా ఉద్యోగం ఉందా, ప్రజలు మా ఉద్యోగం పీకేశారు కదా అని చెప్పి, అంటే ఎమ్మెల్యే పదవిని కూడా పీకేశారు, ఎమ్మెల్యేగా కూడా మీరు పనికిరారు అని తేల్చేశారు. దీంతో మరి కలెక్షన్లు ఎట్లా, సంపాదన ఉండాలి కదా, అందుకని చెప్పి మళ్ళీ వెళ్ళిపోయి ఈ రోజున షోలు చేసుకుంటా ఉంది రోజా గారు. మరి ఏడాది కాలం నుంచి నియోజకవర్గం ఏమైందో కనీసం పట్టించుకున్నటువంటి రోజా గారు నిన్నొచ్చి జగన్మోహన్ రెడ్డి ఏదో కార్యక్రమానికి పిలుపునిచ్చారు. ఆ కార్యక్రమాన్ని అక్కడ నిర్వహించి దాంట్లో మాట్లాడుతూ ఏదైతే కనుక ఇందాక చెప్పినట్లుగా తోలుమందం మాటలు మాట్లాడారు. తోలుమందం మాటలు అంటే అందరికీ తెలిసిందే కదా, ఆ నోటి దురుసు నోటి దూల ఎలా ఉంటుంది అనేటువంటిది. అందులోనూ ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులది ఒక రీతిలో ఉంటే వాళ్ళల్లో రోజా గారిది మాత్రం మరో అడుగు పైనే ఉంటుంది కదా. మరి అదే క్రమంలో నిన్న ఆవిడ మాట్లాడారు. ఆవిడ మాట్లాడినటువంటి దానిపైన అటు తెలుగుదేశం janasena శ్రేణులు కూడా ఈరోజు మండిపడతా ఉన్నటువంటి పరిస్థితి. మరి రోజా గారు ఏం మాట్లాడారు ఒక్కసారి చూద్దాం. ఇది నిన్న ఏదైతే కనుక జగన్మోహన్ రెడ్డి పిలుపునిచ్చినటువంటి రీకాలింగ్ చంద్రబాబుస్ మేనిఫెస్టో ఆ కార్యక్రమంలో మాట్లాడుతున్నారు.
ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి ఒక పక్క చంద్రబాబు నాయుడు గాని ఈ గాల్లో గెలిచిన గాలి నా కొడుకులు ఎక్కువైపోయినారు రాష్ట్రంలో ఎమ్మెల్యేలు.
ఏం మాట్లాడుతూ ఉంది ఆవిడ? గాల్లో గెలిచిన గాలి నా కొడుకులు అని చెప్పి మాట్లాడుతూ ఉంది. ఒక ఆడ మనిషిగా ఎవరైనా కూడా ఆ రకమైనటువంటి భాషను వాడతారా? గడిచిన 5 ఏళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఇలాంటి నోటి దురుసు, ఇలాంటి దూల, నోటి దూల అంటారు, ఇలాంటివి ప్రదర్శించినందుకే ప్రజలు చీత్కరించుకున్నారు. ప్రజల చీత్కారాన్ని చవిచూసిన తర్వాత కూడా ఇవాళకి నిజంగా చెప్పాలి అంటే తోలుమందం కాదు, ఒళ్ళు బలుపు అంటారు. ఆ బలుపు తగ్గించుకోవట్లేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు. అరే అటు అసెంబ్లీ లేదు, లేదంటే మీడియా ముందని లేదు, బహిరంగ సభలని లేరు, అరే చిన్న చిన్న పిల్లలు ఎదురుగా ఉన్నారు అనేటువంటి కనీసం ఇంగిత జ్ఞానం కూడా లేనట్లుగా గడిచిన 5 ఏళ్ళు అలాగే ప్రవర్తించారు. అధికారంలో ఉన్నప్పుడు అధికార మదాన్ని చూపించారు. ఆ అధికార మదాన్ని చూపించి విర్రవీగినందుకే ప్రజలు కొమ్ములు విరిచి తోకలు కత్తిరించి ఎమ్మెల్యేలుగా కూడా పనికిరారు మీరు అని తేల్చేసి మరి మొన్నటి ఎన్నికల్లో పోటీ చేస్తే ఏం చేశారు? ప్రజలు చిత్తు చిత్తుగా ఓడించి ఇంటికే పరిమితం చేసిన ఇవాల్టికి ఆ పొగరు కానీ, లేదంటే ఆ మదం కానీ, ఆ అహం కానీ, అహంకారం లేదంటే గనక ఆ నోటి దోల, నోటి దురద, ఇంకా చెప్పాలంటే ఒళ్ళు బలుపు, ఆ బలుపు మాటలు మాత్రం తగ్గలేదు. అరే ఎమ్మెల్యేలు గెలిచిన వాళ్ళందరినీ కూడా గాల్లో గెలిచిన గాలినా కొడుకులు అని మాట్లాడుతుంది. అసలు వాస్తవానికి గాల్లో గెలిచిన పార్టీ ఏది? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కదా. ఈ రోజున ప్రజలు కూడా అదే అడుగుతా ఉన్నారు. 2019లో గాల్లో గెలిచారు వీళ్ళంతా కూడా. జగన్మోహన్ రెడ్డి కూడా గాల్లో గెలిచి ముఖ్యమంత్రి అయ్యాడు అంతే. ఈ రోజున అలాంటి జగన్మోహన్ రెడ్డి రాక్షస పాలన, దుర్మార్గపు పాలనని చూసి అమ్మో ఇలాంటి వాడు రాష్ట్రానికి ప్రమాదకరం అని చెప్పి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా 11 స్థానాలకి పతనం చేశారు. గాల్లో గెలిచిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, గాల్లో గెలిచి అధికారంలోకి వచ్చినటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. కానీ ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు ఆయనకున్నటువంటి అనుభవం, అలాగే Pawankalyan గారికి ఉన్నటువంటి చిత్తశుద్ధి, అలాగే లోకేష్ గారికి ఉన్నటువంటి స్టామినా, ఇవి చూసే ప్రజలు ఈ రోజున కూటమికి అధికారాన్ని కట్టబెట్టారు. ఒక ఎమ్మెల్యేల గురించి, అది కూడా గెలిచినటువంటి వ్యక్తుల్ని గురించి ఈ రోజున వాళ్ళలో చాలా మంది మంత్రులుగా ఉన్నారు. ఒక ఎమ్మెల్యేగా గెలిచిన వ్యక్తే ముఖ్యమంత్రి కూడా అవుతాడు. అలాంటిది ఎమ్మెల్యేని పట్టుకుని ఇష్టారీతిలో మాట్లాడుతూ ఉన్నారు. ఇంకా అధికారం మదం కానీ లేదంటే గనక ఆ అహంకారం కానీ దిగలేదు.
ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి ఒక పక్క చంద్రబాబు నాయుడు గాని ఈ గాల్లో గెలిచిన గాలి నా కొడుకులు ఎక్కువైపోయినారు రాష్ట్రంలో ఎమ్మెల్యేలు. ఒక్కడు కూడా ఒక రైతు దగ్గరికి పోయి అడగడు, మీ కష్టం ఏంటి, మీకేం చేయాలని అడగరు. మైక్ ఎత్తుకొని వాళ్ళ పచ్చ ఛానళ్ళ ముందర రైతులంతా సంతోషంగా ఉండారంట, రైతులందరికీ మామిడి రైతులకి మద్దతు ధర ఇస్తున్నారంట. జగన్మోహన్ రెడ్డికి రోజమ్మకి పిచ్చి, అందుకే ఊరికే మమ్మల్ని తిడుతుంది అంటున్నారు.
నిజమే కదా, జగన్మోహన్ రెడ్డికి రోజాకి పిచ్చే, అది మేం చెప్పడం కాదు, ప్రజలే చెప్పారు. అందుకే మిమ్మల్ని ఏదైతే గనక అధికారంలో ఉన్నామని చెప్పి మదంతో విర్రవీగారో అలా విర్రవీగిపోతున్న మీ అందరికీ కూడా తోకలు కత్తిరించి ఈ రోజున కూర్చోబెట్టారు. ఈ రోజున మామిడి రైతుల గురించి మాట్లాడుతూ ఉంది, కానీ మామిడి రైతులు ఈ రోజు గుర్తొచ్చారు. ఏది సీజన్ అంతా కూడా అయిపోయి ఇప్పుడు ఆఖరికి వచ్చేటప్పటికి. మరి ఇంతకాలం నుంచి ఏం చేస్తా ఉన్నారు? పోనీ మామిడి రైతుల కోసం ఏం చేశారు? వీళ్ళు ఏమైనా చేశారా? గడిచిన 5 ఏళ్ళు అధికారంలో ఉన్నారు కదా, ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నారు కదా, కనీసం ప్రతిపక్షంలో ఉండి బాధ్యత ఏమైనా కూడా నిర్వర్తిస్తా ఉన్నారా? ప్రతిపక్షంగా ఉన్నటువంటి బాధ్యత ఏమీ లేదు. కేవలం స్టేజ్ మేనేజ్డ్ షోలు చేసుకోవడానికి మాత్రం జగన్మోహన్ రెడ్డి పర్యటనల పేరుతోటి అమాయకుల్ని బలి తీసుకుని రాజకీయ లబ్ధి పొందడానికి ఈ రోజున ఏ రైతుల్ని గురించి ఏం చేశారు? ఆ రోజున గుంటూరు మిర్చి యార్డ్కి వెళ్తే అక్కడ మిర్చి యార్డ్ రైతులే చెప్పారు కదా, బాబు ఈ రోజున మేము ఇలాంటి అవస్థలు పడ్డానికి జగన్మోహన్ రెడ్డి నువ్విచ్చిన జీవోనే కారణం అని చెప్పి ఆ రోజున రైతులు జగన్మోహన్ రెడ్డి ముఖాన్ని ఉమ్మేశారు. అక్కడ వెళ్ళి చేసినటువంటి పని ఏమిటి అంటే ఆ మిర్చి టిక్కీలు ఎత్తుకెళ్ళిపోయారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ శ్రేణులు. అక్కడికి వెళ్ళినటువంటి వాళ్ళంతా కూడా గజ దొంగల ముఠా కదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ ఆ పార్టీ శ్రేణులు కానీ. మిర్చి రైతుల పరామర్శ పేరుతో వెళ్తారు, అక్కడ మిర్చి టిక్కీలే దొంగలించుకెళ్ళిపోతారు. ఇంకోవైపున పొదిలు వెళ్ళారు. పొదిల్లో కూడా దేనికి వెళ్ళారు?
పొగాకు రైతుల్ని పరామర్శ అని చెప్పి అది కేవలం సాకు మాత్రమే, అక్కడ కూడా బల ప్రదర్శన చూపించుకోవడానికి. అరే అధికారం కోల్పోయి ఏడాది కాలేదు, ఎంత గగ్గోలు పెడతా ఉన్నారు, అధికారంలో లేమని చెప్పేసని ఎంత అసహనంతో ఎలాగ ప్రభుత్వం మీద అక్కసు వెళ్ళగక్కుతా ఉన్నారు, ఏ రకంగా విషం చిమ్ముతా ఉన్నారు. అక్కడ పొగాకు రైతుల పరామర్శ అంటూ వెళ్ళి మహిళల మీద పోలీసుల మీద రాళ్ల దాడి చేస్తారు. అక్కడ పూర్తిగా పొగాకు బేళ్ళు మొత్తం కూడా ఎక్కి తొక్కేసి నాశనం చేస్తే రైతులు మాకు ఇంకా మద్దతు ధర రాకపోవడం అదొక బాధ అయితే, ఈ జగన్మోహన్ రెడ్డి పరామర్శ పేరుతో వచ్చి ఉన్న పొగాకు మొత్తాన్ని కూడా నాశనం చేయించాడు. అంతమంది జనాలను వేసుకొచ్చి మందనేసుకొచ్చి గజ దొంగల మందంతా కూడా ఒక్కసారిగా వచ్చి బందిపోట్లలాగా మిర్చి ఆడికి వెళ్ళి అక్కడ టిక్కీలు ఎత్తుకెళ్ళిపోవడం, పొగాకు రైతుల దగ్గరికి వెళ్ళి అక్కడ వాళ్లకు ఉన్నటువంటి ఆ పొగాకు మొత్తం కూడా నాశనం చేయడం. ఈ రోజున మళ్ళీ మామిడి రైతుల పరామర్శ అంటాడు. దేనికి పరామర్శ? ఆల్రెడీ ఇప్పటికీ దానిపైన ప్రభుత్వం చర్యలు తీసుకుంటా ఉంది. దాదాపు 3,08,261 మెట్రిక్ టన్నులు కొనుగోలు కూడా చేస్తూ ఉన్నారు. ఎక్కడైతే గనక అన్నమయ్య జిల్లా కావచ్చు, చిత్తూరు జిల్లా కావచ్చు, ఆ రాయలసీమ ప్రాంతంలో ఎక్కడైతే ఈ తోతాపురి మామిడి అనేటువంటిది పండిస్తూ ఉన్నారో వాటికి సంబంధించి పూర్తిగా రైతులకి ఎక్కడా కూడా ఇబ్బంది కలగకూడదు అని చెప్పేసి అని వాళ్ళ కోసం అని చెప్పేసి ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం కాల్ సెంటర్లు పెట్టింది. ఎక్కడికక్కడ పూర్తిగా ప్రత్యేకమైనటువంటి పర్యవేక్షణ పెడతా ఉన్నారు. రైతులకి నష్టం కలగకూడదు అని చెప్పి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆయన అధికారులతోటి సమీక్ష నిర్వహించి అదే సమయంలో ఏవైతే ప్రాసెసింగ్ యూనిట్లకు కావచ్చు, లేదంటే ట్రేడర్లకు కావచ్చు, ఇప్పటికే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అంటే కూటమి ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది. పూర్తిగా 3,75,000 మెట్రిక్ టన్నుల వరకు కూడా ప్రాసెసింగ్ జరుగుతుంది అనేటువంటిది ఒక అంచనా ఉంది. ఆ మేరకు ఎక్కడికక్కడ ఏ రోజుకు ఆ రోజు రోజువారీ ఏ రకంగా రైతుల దగ్గర నుంచి మామిడిని సేకరిస్తూ ఉన్నారు, కొనుగోళ్లు ఏ రకంగా జరుగుతున్నాయని చెప్పి ఈ రోజున ప్రభుత్వం దానిపైన నిత్యం ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించి పర్యవేక్షణ చేస్తూ ఉంది. ఇంకో పక్కన రైతులకి ఎక్కడా కూడా ఆ ధర దగ్గర వాళ్ళకు వచ్చేటువంటి మద్దతు ధర కావచ్చు, గిట్టుబాటు ధర కావచ్చు, అక్కడ కూడా ఎక్కడా రైతులకు అన్యాయం జరగకూడదు అని చెప్పి అటు యాజమాన్యాలు ఎవరైతే ప్రాసెసింగ్ యూనిట్లు కావచ్చు, ట్రేడర్లు కావచ్చు ఎవరైతే ఉంటారో ఆ యాజమాన్యాలకు కూడా 8 రూపాయలకి రైతుల దగ్గర కొనుగోలు చేయాలి అని చెప్పి 4 రూపాయలు ప్రభుత్వం ఇస్తుంది. మొత్తం రైతుకి ఒక్కొక్క రైతుకి 12 రూపాయలు అదనంగా ఏదైతే కనుక 12 రూపాయలు ధర కొనుగోలు చేసేటువంటి ధర 12 రూపాయలకు విధిస్తూ అందులో ప్రభుత్వం కూడా భాగస్వామ్యం అవుతూ ఎక్కడ రైతు నష్టపోకూడదు, మామిడి రైతులు ముఖ్యంగా అని చెప్పేసి అని వాళ్ళకి 12 రూపాయలు మద్దతు ధరను ప్రకటించి 12 రూపాయలు కొనుగోలు చేసే విధంగా కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇవ్వడమే కాకుండా చేస్తున్నారా లేదా అనేటువంటిది కూడా ప్రభుత్వం పర్యవేక్షిస్తూ ఉంటే 9వ తారీఖున వెళ్తాడంటే జగన్మోహన్ రెడ్డి. ఎక్కడున్నాడు అసలు జగన్మోహన్ రెడ్డి? ఇప్పుడు బెంగళూరుకి వెళ్ళిపోయాడు. 365 రోజులు అయింది, ఏడాది దాటింది ఇప్పటికి. ఈ ఏడాదిలో 365 రోజులు మనము గరిష్టంగా వేసుకుంటే అందులో జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్లో ఉన్నది ఎన్ని రోజులు? ఒక 50 రోజులు 60 రోజులు ఉన్నాడా? పర్యటనల పేరుతోటి బెంగళూరు నుంచి రావటం, పర్యటన చేసి మరుసటి రోజు వెళ్ళిపోవడం బెంగళూరుకి. రాష్ట్రంలో ఉంటున్నాడా? కేవలం పార్ట్ టైం పొలిటీషియన్ కింద తయారయ్యాడు జగన్మోహన్ రెడ్డి. అయితే ప్రెస్ మీట్లు పెట్టడానికి, లేదంటే జైలు యాత్రలు చేయడానికి, లేదా శవయాత్రలు చేయడానికి, లేదంటే కనుక బల ప్రదర్శన యాత్రలు, ఇలాంటి ఏవైనా యాత్రలు చేయడానికి తప్పితే ఎక్కడైనా జగన్మోహన్ రెడ్డి ఏవో 4-5 కార్యక్రమాలు ఆందోళనలకు పిలుపునిచ్చాడు. ఏదైతే విద్యార్థులకు సంబంధించి నిరుద్యోగ యువత అని చెప్పేసి అని వాళ్ళ పోరాటం అని చెప్పి ఒక పిలుపునిచ్చాడు. ఆ తర్వాత వెన్నుపోటు దినం అని చెప్పి ఏదో పిలుపునిచ్చాడు. ఆ తర్వాత రైతుల కోసం అని చెప్పేసి అని ఇంకొక నిరసన కార్యక్రమానికి పిలుపునిచ్చాడు. ఏ ఒక్క కార్యక్రమానికైనా ఆయన పిలుపునివ్వడం తప్పితే నేరుగా అరే మనం ప్రతిపక్షంలో ఉన్నాం, గడిచిన 5 ఏళ్ళు ముఖ్యమంత్రిగా చేశాం, ప్రతిపక్షంలో ఉండడం అంటే ప్రజల పక్షాన పోరాటం చేయడం మన బాధ్యత అని చెప్పి ఏ రోజన్నా జగన్మోహన్ రెడ్డి వస్తున్నాడా? ఎక్కడైనా ఏ ఒక్క కార్యక్రమంలో అయినా పాల్గొంటా ఉన్నాడా? ఈ రోజున ఇవాళ మాట్లాడుతూ ఉంది గాల్లో గెలిచిన గాలి నా కొడుకులు అని చెప్పి ఎమ్మెల్యేల గురించి. ఎవరు ఈ రోజున ప్రజలు చెప్తా ఉన్నారు, మిమ్మల్ని గెలిపించాం, మీరేమో గాలి తిరుగుళ్ళు తిరుగుతున్నారు గాలి నా కొడుకుల్లాగా అని. ఈ రోజున కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కాదు, మీ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళని మీరు తిడుతున్నట్లుగా ఉంది. రైతుల గురించి ఏదో రైతు కష్టాల గురించి మాకే తెలుసు అని చెప్పేసని వాళ్ళని ఏదో పెద్ద ఉద్ధరించేసే వాళ్ళగా మాట్లాడుతూ ఉన్నారు. కానీ ప్రభుత్వం రైతులకి నష్టం వాటిల్లకుండా ఉండే దిశగా ఆల్రెడీ చర్యలు ప్రారంభించింది. వాటికి సంబంధించి అన్నీ జరుగుతూ ఉన్నాయి. అన్నీ అయిపోయిన తర్వాత ఆఖరిని ఇప్పుడు అక్కడికి బంగారుపాళ్యం 9వ తారీఖు పర్యటనట జగన్మోహన్ రెడ్డి. అక్కడ ఉన్నటువంటి మామిడి రైతులు కూడా ఈ రోజున లబోదిబో అంటున్నారు, జగన్మోహన్ రెడ్డి వస్తున్నాడు అంటే బెంబేలు ఎత్తిపోతా ఉన్నారు. ఏమో వచ్చి ఎక్కడ మా మామిడికాయల మూటలు కూడా ఎత్తుకెళ్ళిపోతారు అని చెప్పి భయపడతా ఉన్నారు. మేమేదో అమ్ముకుని 4 రూపాయలు మరి మాకు కష్టపడ్డదానికి మాకు 4 రూపాయలు మిగులుతుంది అని అనుకుంటా ఉంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వచ్చి అవన్నీ దోచుకెళ్ళిపోతాడా ఏంటి అని చెప్పి భయపడిపోతున్నటువంటి పరిస్థితి, హడలెత్తిపోతా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి పర్యటన అంటేనే ఎక్కడికక్కడ ప్రజలంతా కూడా ఈ రోజున రైతు పోరు అని చెప్పి రైతుల కోసం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి వెళ్తున్నా అని చెప్పి మామిడి రైతుల పరామర్శ అంటే అక్కడ ఉన్న మామిడి రైతులు కూడా భయపడేటువంటి పరిస్థితి వచ్చింది ఇక్కడ. ఇంకా ఇలాంటి తోలుమందం మాటలు మాట్లాడుతూ ఇలాంటి మాటలు మాట్లాడినందుకే కదా ప్రజలు చెప్పుతో కొట్టినట్లుగా ఓడించి ఇంటికి పరిమితం చేసింది. అరే ఎవరైనా ఓడిపోతే ఓటమికి గల కారణాలు ఏమిటి అని చెప్పేసి సమీక్షించుకుంటారు, ఆత్మ పరిశీలన చేసుకుంటారు, మనం చేసింది రైటా రాంగా అని. కానీ ఈ రోజున వాళ్ళ ఓటమికి ఈ నోటి దోల, ఈ నోటి దురత, అలాగే ఈ ఒళ్ళు బలుపు మాటలే కారణం. అది గ్రహించకుండా ఇంకా ఇవాల్టికి వచ్చి అదే అహాన్ని ప్రదర్శిస్తూ ఉంటే ప్రజలు ఎక్కడైనా మెచ్చుకుంటారా? చీ కొట్టడం తప్పితే ఇంకేముండదు.
మహిళలకి రక్షణ ఇవ్వటానికి పోలీసులకి పని చేసుకునే అవకాశం మీరు. ఎంతసేపు రెడ్ బుక్ రాజ్యాంగం, ఎవరి మీద కేసు పెడదామా, ఎవరిని లోపలేద్దామా, ఎవరిని కొడదామా, ఎవరిని బెదిరిద్దామా అని మీరు తెలుసుకోవాల్సింది. రాష్ట్రంలో ఉన్న తెలుగుదేశం పార్టీ janasena నాయకులు తెలుసుకోవాలి. ఇప్పుడే అంటే హైదరాబాద్కు పారిపోయే వాళ్ళు రేపు జగనన్న ప్రభుత్వం వస్తే వీళ్ళు హైదరాబాద్ కాదు అమెరికాకు పారిపోతారు. ఆ రోజు మిమ్మల్ని కాపాడటానికి ఎవ్వరూ ఉండరు.
బా నీతి సూక్తులు చెప్తా ఉంది ఈ రోజున రోజా గారు. ఎవరు పారిపోతున్నారు, ఎవరు పారిపోతారు? పారిపోయేది ఎవరో కళ్ళ ముందు కనిపిస్తూనే ఉన్నారు. అధికారం కోల్పోగానే బెంగళూరుకు పారిపోయింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి కాదా? చెన్నైకి పారిపోయింది ఎవరు? నువ్వు కాదా? ఈ రోజున పేర్ని నాని పారిపోలేదా? కొడాలి నాని పారిపోలేదా? వల్లభనేని వంశీ పారిపోలేదా? ఎంతమంది? చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి 2 సార్లు పారిపోవాలని చూస్తే ఎయిర్పోర్ట్లో ఆపేశారు కదా. చెవిరెడ్డి మోహిత్ రెడ్డి దుబాయ్ పారిపోదామని చూస్తే అతన్ని కూడా ఎయిర్పోర్ట్ పోలీసులు ఆపారు కదా. దేవినేని అవినాష్ పారిపోదామని చూస్తే ఆపారు కదా. నందిగం సురేష్ పారిపోదాం అనుకుంటే వెళ్ళి హైదరాబాద్లో నుంచి ఎత్తుకొచ్చారు కదా. అలాగే జోగి రమేష్ పారిపోయాడు కదా. ఎవరు పారిపోయింది ఎవరు? గడిచిన 5 ఏళ్ళు కూడా మీరు చేసిన అరాచకాలు, వాటిపైన మీరు చేసినటువంటి పాపాలు ఈ రోజున శాపాలుగా మారి మిమ్మల్ని వెంటాడుతూ ఉంటే కేసుల రూపంలో పారిపోతుంది మీరు. గడిచిన 5 ఏళ్ళు చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్లోనే ఉన్నారు, లోకేష్ గారు ఆంధ్రప్రదేశ్లోనే ఉన్నారు, Pawankalyan గారు ఆంధ్రప్రదేశ్లో ఉన్నారు. వాళ్ళు వెళ్ళినప్పుడే కదా వాళ్ళ మీద దాడులు చేశారు. అంగళ్లలో దాడులు చేసింది ఎవరు? నంద్యాలలో చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసింది ఎక్కడ కాదా? అలాగే అనపర్తి వెళ్తా ఉంటే చంద్రబాబు నాయుడు గారు ఆ రోజున ఆయన ప్రతిపక్ష నేతగా ఉన్నారు, ఆయనకి ఎన్ఎస్జి ప్రొటెక్టీ ఆయన. అలాంటి వ్యక్తిని ఏ రకంగా అడ్డుకుంటే ఆయన నడుచుకుంటూ వెళ్ళారు. ఆ రోజున ప్రాజెక్టుల సందర్శన అని చెప్పి ఒక పిలుపునిచ్చి చంద్రబాబు నాయుడు గారు తిరిగారు కదా రాష్ట్రం మొత్తం. యువగళం పేరుతోటి పాదయాత్ర చేసినప్పుడు లోకేష్ గారిని ఎలా అడ్డుకున్నారు? యువగళం పాదయాత్ర ఏమైనా పక్క రాష్ట్రాల్లో చేశారా నారా లోకేష్ గారు? ఆంధ్రప్రదేశ్లోనే కదా. కానీ ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ఎక్కడుంటున్నాడు? 2014 నుంచి 2019 వరకు జగన్మోహన్ రెడ్డి ఎక్కడున్నాడు? లోటస్ పాండ్లో కాదా? ఇప్పుడు బెంగళూరు యలహంక ప్యాలెస్లో ఉండట్లేదా? రెడ్ బుక్ రెడ్ బుక్ అంటే మీరు చేసిన పాపాలే కదా శాపాలే మిమ్మల్ని వెంటాడుతూ ఉన్నాయి. అది మర్చిపోయి ఈ రోజున రెడ్ బుక్ రెడ్ బుక్ అని గగ్గోలు పెడితే ఎవ్వరూ కూడా పాపాలు చేసిన వాళ్ళు, అవినీతి అక్రమాలు కుంభకోణాలకు పాల్పడినటువంటి వాళ్ళు ఎవ్వరూ తప్పించుకోలేరు. ఈ రోజున ప్రతి ఒక్కళ్ళు కూడా మీరు చేసినటువంటి పాపాలకి మూల్యం చెల్లించుకోక తప్పదు. ఈ రోజున అరే మనం ఓటమి ఎందుకు చెందాం, ఇప్పటికైనా కూడా మనలో మార్పు రావాలి అనేటువంటి కనీసం ఎక్కడా కూడా వాళ్ళకి ఆలోచన రాకపోగా ఈ రోజున ఎమ్మెల్యేల మీద గాల్లో గెలిచిన గాలి నా కొడుకులు అంటూ ఇలాంటి నోటి దూల మాటలు మాట్లాడుతూ ఉంటే 11 స్థానాలకు పరిమితం చేశారు. రేపు సింగిల్ డిజిట్లో 1-2 స్థానాలకి మాత్రమే మీరు పతనం అవడం, లేదంటే గనక పూర్తిగా రాజకీయ సమాధి అయిపోవడమే మీకు జరిగేటువంటి చర్య. ఇప్పటికైనా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు, అలాగే ముఖ్యంగా రోజా లాంటి వాళ్ళు గడిచిన 5 ఏళ్ళు ఆవిడ అసలు అయితే కనుక మహిళా సమాజమే ఒక మహిళగా ఆవిడ్ని అంగీకరించినటువంటి స్థాయికి దిగజారిపోయింది. ఇంకా ఇంతకంటే కూడా ఎంతకి దిగజారుతారు? ఇదే ఈ రోజున రాజకీయ పరిశీలకులు కూడా అభిప్రాయపడతా ఉన్నారు. ఇప్పటికైనా మారకపోతే మాత్రం ఖచ్చితంగా వీళ్ళందరూ రాజకీయంగా సమాధి అయిపోవడం ఖాయమన్నటువంటి అభిప్రాయాన్ని కూడా వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.